సార్, నన్ను కాపాడండి సార్. సార్, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు, అనంతపురం ఎమ్మెల్యే, అర్బన్ ఎమ్మెల్యే గారికి నా నమస్కారాలు సార్. సార్, ఇట్లా సౌదీలో నేను 2 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. నాకు చాలా కష్టం ఉండదు సార్. నా కఫీల్ వచ్చి డైలీ 2 నెలల నుంచి కొడతాన్నాడు సార్. నాకు కొట్టి జీతం ఇవ్వడం లేదు. నా దగ్గర వచ్చి నాకు రోడ్డు మీద పడేసినారు సార్. 10 దినాల నుంచి నేను రోడ్డు మీద ఉన్నాను సార్. నాకు చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. నాకు ఇండియన్ ఎంబసీకి మాట్లాడి నాకు ఇండియాకి పంపించండి సార్. నా భార్య పిల్లలు చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు సార్. నా కొడుక్కి కిడ్నీ ప్రాబ్లం అయింది సార్. దానికి 12 లక్షల దాకా ఖర్చు చేసినాను సార్. చాలా అప్పులు ఉన్నాయి సార్. నేను డ్రైవర్ ఉద్యోగంలో ఇక్కడికి వచ్చాను. నా సౌదీ డైలీ నన్ను కొట్టి కొట్టి చాలా హింసిస్తున్నాడు సార్. ఇట్లా బయటకు వచ్చి దొంగతనంగా నేను మీకు వేడుకుంటున్నాను సార్. దయచేసి నాకు కాపాడండి సార్. సార్, కాపాడండి సార్. సార్, కాపాడండి సార్. సార్, నా వల్ల కావడం లేదు సార్. దయచేసి నన్ను ఇక్కడి నుంచి ఇండియాకు రప్పించుకోండి సార్. సార్, ప్లీజ్ సార్, మీ కాళ్ళు మొక్కుతాను సార్. లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి దయచేసి నాకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాను సార్. దయచేసి నా వీడియోని చూసి నన్ను ఇండియాకి పంపించండి సార్, రప్పించుకోండి సార్, ప్లీజ్ సార్. దయచేసి మీకు పుణ్యం ఉంటుంది సార్. నా భార్య పిల్లలు చాలా ఇదిగా ఉన్నారు సార్. ప్లీజ్ సార్. నా కఫీల్ వచ్చి డైలీ కొడుతున్నాడు సార్. ఇలా కొట్టి నీకు పోలీసులకి అప్పగించేస్తాను చెప్తున్నాడు సార్. నా వల్ల కావడం సార్. 10 రోజుల సార్ తిండి తినక నేను, నాకు చాలా అవస్థలా ఉండాలి సార్. నాకు మసీద్లో పండుకుంటున్నాను సార్ నేను. నాకు ఎవరు లేరు సార్ ఇక్కడ ఆధారము. రోడ్డు మీద పడుకొని నేను కాలం ఎలా తీస్తున్నాను సార్. 10 దినాలు ఆయా సార్, ఆకలితో చచ్చిపోతాను సార్ నేను. దయచేసి నాకు ఇండియన్ ఎంబసీతో మాట్లాడి నాకు ఇండియాకి రప్పించుకోండి సార్. చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను సార్.